ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి పరిపాలన కొనసాగిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను వెలికి తీస్తోంది ప్రస్తుత ప్రభుత్వం. అందులో భాగంగా అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు తాజాగా అరెస్ట్ చేశారు. అంబాపురం అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో కీలక నిందితుడిగా గుర్తించిన ఏసీబీ అధికారులు రాజీవ్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన జోగి రాజీవ్ అగ్రిగోల్డ్ భూముల క్రయ విక్రయాల్లో ఎలాంటి గోల్మాల్ జరగలేదని, ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. తన తండ్రిపై కక్షతోనే తనను అరెస్ట్ చేశారన్నారు ఆయన. మరోవైపు జోగి రమేష్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంపై జోగి రమేష్ గారు తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారికి కాల్ చేశారట. జరిగిన పరిణామాల గురించి వివరించారట జోగి రమేష్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన లేటెస్ట్గా నటిస్తున్న సినిమా విశ్వంబర. ఈ సినిమా విషయానికి వస్తే ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ భారీ ఎత్తున నిర్మిస్తోంది. వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఈ చిత్రంలో చాలా ఏళ్ల తర్వాత త్రిష చిరు సరసన నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా జనవరి పదిన వచ్చేడాది రిలీజ్ కానున్న విషయం తెలిసిందే.